అవమానపరిచి ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక్క విభజన హామీ కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఉంది అని అడుగుతాను ఇవాళ ఇక్కడ ఓటు అడగడానికి. చూస్తాను ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్, లేదా మీ పార్టీలో ఇగ్నోరెన్సీకి గురైతున్నాం అని చెప్పే మహేశ్వర్ రెడ్డి, అప్పుడప్పుడు అడప దడప కనబడే లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత telangana రాష్ట్రానికి జరిగింది ఏంది, telangana రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది ఏంది? అధికారంలో రాగానే కదా ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయి ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రాలో కలిపారు. మీరు telangana లో మీకే ముఖం ఉంది అని అడుగుతున్నాం. ఇలా telangana రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి ఏడు మండలాలు సీలేరు విద్యుత్ ప్రాజెక్టు telangana లో విద్యుత్ కోతలు లేకుండా కాపాడగలిగేటువంటి ఆ యొక్క ప్రాజెక్టును తీసుకుపోయి మీరు ఆంధ్రాలో కలిపి telangana విభజన హామీలు అమలు చేయకుండా telangana విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరులను కించపరిచి telangana ఏదో దొంగతనాన్ని ఎత్తుకొని పోయిందని చెప్పేటువంటి మీకు telangana లో ఓటడిగే హక్కు ఉందా ముందర అని అడుగుతాను. ఇలా అంతేకాదు, ఇలా ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిండ్రా, ఒక ఇండస్ట్రీ తెచ్చిండ్రా, ఒక మెడికల్ మెడికల్ ఒక పెద్ద ఏమైనా ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చిండ్రా? ఈ రాష్ట్రంలో ఎవరికి ఇల్లు కట్టించిండ్రు? ఈ రాష్ట్రంలో ఒక రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా? ఈ రాష్ట్రంలో రైతులకి మీరు ఏమైనా చేయగలిగిండ్రా? అవును, రైతులు రెండు వేలు ఇస్తున్నారు, దేశం మొత్తం ఇస్తున్నావు. telangana ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా దేశంలో ఒక చిన్న కూనలాగా ఏర్పడే రాష్ట్రంకి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ మమ్మల్ని ఐదు గ్యారెంటీల గురించి అడుగుతారు. ఏమైంది మీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు? నరేంద్ర మోడీ గారు విశ్వగురువు చెప్పుకొని మొత్తం దేశం ప్రపంచం తిరుగుతుంటే మొత్తం భారతదేశంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, ఐదు పది సంవత్సరాల ఏం చేసినా చెప్పేటువంటి ఎజెండా అనేది మీ దగ్గర. నిరుద్యోగ సమస్య ఇంత ఎత్తున పెరిగిపోతే ఆనాడు నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ చిన్న తరహా పరిశ్రమలని అనేకమైన నవరత్న కంపెనీలు పెట్టి దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తే, ఈరోజు మీరు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అమ్మేయడం తప్ప మీరిద్దరు మీకిద్దరు అన్నట్టుగా అమిత్ షా నరేంద్ర మోడీ కలిపి ఆదాని అంబానికి అమ్మేయడం తప్ప మీరు దేశానికి చేసిందే దాన్ని అడుగుతా ఉన్నా.
ఈ దేశంలో ఏ ప్రజలకు లాభం జరిగింది? దళితులకు వ్యతిరేకమే, బీసీలకు వ్యతిరేకమే. బీసీ కులగణన సర్వే జరగాలంటే దాన్ని తీసుకొని అఫిడవిట్ పెడతారు కేంద్రంలో. మైనార్టీలకు వ్యతిరేకమే. ఆఖరికి రాజపుత్రుల పట్ల కూడా అనుచితంగా మాట్లాడి ఆ ఉత్తర భారతం మొత్తం రగులుతా ఉంది. అలా మీరు ఎంతసేపు అధికారాన్ని వినియోగించుకొని నియంతృత్వంగా ప్రభుత్వాలను పడగొట్టాలి, ప్రజాస్వామ్యాన్ని చంపాలి, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తే బీజేపీ అనుబంధ సంస్థలుగా ఈడీ, ఎన్ఫోర్స్మెంట్, సిబిఐలను ఉపయోగించుకొని హరాస్మెంట్ చేయాలి తప్ప మీరు ఈ పది సంవత్సరాలు సాధించింది నేను అడుగుతా ఉన్నా. అందుకే ఇవాళ మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఓట్లు అడుగుతలేరు. ఇంటింటా మేమేమో ఎన్నికల కోడ్ గురించి అని మాట్లాడుతున్నాం కానీ ఇలా శ్రీరాముడు పరిపాలన మానవ సేవే మాధవ సేవ అని రాముడు అనేటువంటి వాడు అందరికీ వాడు. కానీ ఇలా మొత్తం రాముడి పేరు మీద అక్షింతలు, రాముడి ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో కింద మీరు పెట్టుకుంటారు చూడండి, ఆ హక్కు ఎక్కడిదని అడుగుతా ఉన్నా ఓట్ల రూపం లోపల. నరేంద్ర మోడీ గారు ఏం చేశారో చెప్పి అడగండి. ఓట్లు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చి చెప్పిండి అడగండి. telangana లో ఎంతమందికి ఇల్లు కట్టించిండు అడగండి. telangana లో ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చిండు అడగండి. telangana పేదలకు, వితంతువులకు, వృద్ధాప్యులకు ఎంతెంత ఏమేమి ఇచ్చిండు అడగండి. అవన్నీ మాట్లాడరు. గాలి కబుర్లు, సొల్లు కబుర్లు. ఏమనంటే భావోద్వేగాలను రెచ్చగొట్టి భావి భారత నిర్మాణానికి అవసరం ఉండేటువంటి అంశాన్ని పక్కన పెట్టి భావోద్వేగాలు రాజకీయం చేస్తా ఉన్నారు. మేము మేము భావి భారతదేశ అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నాం. రాముడు ఒక్కడి వాడు కాదు. ఆనాడు మహాత్మా గాంధీ గారు చనిపోతే కూడా ఏ రామ్ అనుకుంటూనే చనిపోయిండు. సబ్కా సమ్మతి ఏ భగవాన్ అనుకుంటూనే అన్నారు. ఈరోజు మీరు రాజకీయాల కొరకు వాడుకుంటే అది తప్పు అని చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నియోజకవర్గం ఏం చేసిండ్రే? బండి సంజయ్ గారు అడిగితే అసలు మీరు చేనేత కార్మికుల గురించి మాట్లాడతారు. ఇలా చేనేత కార్మికులకు జిఎస్టీ చేయడంతో పాటుగా బున్కర్ యోజన కింద వాళ్ళకైతే ఇన్సూరెన్స్ రద్దు చేసి, నేషనల్ టెక్స్టైల్కి సంబంధించినటువంటి వాటన్నిటిని రద్దు చేసి ఇలా చేనేత కార్మికుల జీవితాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అండగా ఉన్న కాంగ్రెస్ పార్టీ విధానాలన్నీ రద్దు చేసి ఇలా వాళ్ళకి అన్యాయం చేసిరు మీరు. అది కాకుండా వాటినే ఊరికేనే మాట్లాడుతా ఉన్నారు. ఇలా ఒకటే మాట మళ్ళీ మళ్ళీ అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, యావత్ telangana లో భారతీయ జనతా పార్టీని అడగండి. telangana యువజనను వ్యతిరేకించి telangana కు పది సంవత్సరాలు ఒక ప్రయోజనం కూడా కలగనీయని, telangana అమరవీరులను అవమానపరిచి ఒక ఉద్యోగం కూడా లేకుండా, ఒక జాతీయ ప్రాజెక్టు లేకుండా, ఒక పరిశ్రమ లేకుండా, ఒక విద్యా సంస్థ లేకుండా ఉన్న వీళ్ళు ఏ విధంగా ఏ నైతికత ఓట్లు అడుగుతారో ప్రతి కార్యకర్త నిలదీయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
లోపాయకార ఒప్పందంతో బీఆర్ఎస్ టీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది. యావత్ telangana కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు telangana ప్రభుత్వం వచ్చి నూట ఇరవై నూట ముప్పై రోజులైతే మనం అందరం కూడా మహిళలకు ఆర్టీసీ బస్ సౌకర్యం, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, పది లక్షల ఆరోగ్యశ్రీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, రేషన్ కార్డులు, ఇవి ఇయ్యడమే కాకుండా మేము ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తామని ధైర్యంగా ఊర్లలో చెప్పండి. నిన్న హరీష్ రావు మాట్లాడుతా ఉన్నాడు, డిస్ప్లే పెట్టుకొని చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హామీల గురించి. హరీష్ రావు గారు మూడు వేల పదహారు మందికి పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చిన వాళ్ళను మీరు ఓట్లాడుకుని మేము అడగం, వాళ్ళకి ఇయ్యనోళ్ళను ఇచ్చిన వాళ్ళని మేము అడగం. మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి మీరు ఇచ్చుంటే మీరు వాళ్ళు ఓట్లు అడుక్కోర్రి, మేము అడగం. మీరు దళితులకు మూడు ఎకరాలు జాగిచ్చుంటే మీరు ఓట్లాడుకోర్రి. మీరు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వాళ్ళకు మేము అడగం. మీరు మా గురించి చెప్తా ఉన్నారు. నాలుగు నెలలు కానీ పదేళ్ళు పరిపాలించిన వాళ్ళు మీరు మీరు ఒక్కసారి ఇట్లా చూపెడితే నాలుగేళ్ళు మీకు చూపెడితే గుర్తుంచుకోండి. మేము ఇవాళ కరువు కాంగ్రెస్ తెచ్చిందంటున్నారు. కనీసం జ్ఞానం ఉందా? పది సంవత్సరాల మంత్రి మేము వచ్చిన తర్వాత ప్రకృతిలో మూడు కాలాలు, వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం. మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే. దయచేసి telangana ప్రజలు కూడా అర్థం చేసుకోండి. వర్షాకాలం టీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే దాటిపోయింది. ఇప్పుడు ఎండాకాలం, మళ్ళీ వర్షాకాలం వస్తుంది. అప్పుడు వర్షాలు పడకపోతే కరువు. కరువు మీరు కూడా కారణమని అంటలే. ప్రకృతి అనేటువంటిది ప్రకృతే. ప్రకృతి వైపరీత్యం జరిగింది ఇక్కడ. మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షపాతం తక్కువైంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, చేతనైతే మాతో కలిసిరా, కేంద్రంలో కొట్లాడదాం. ఉత్తర భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాలకు ఏ విధంగా అయితే రైతులను ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చిండో ఆ విధంగా కలిసి కొట్లాడి తెచ్చుకుందాం. నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది. ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతారు. ఇరవై ఐదు వందలను ఇచ్చారా మీ ముఖానికి ఎప్పుడన్నా? వరదల వారానికి ఇచ్చారా పైసలు? రైతాంగానికి అనేక రకాల నష్టం జరిగితే ఎప్పుడు ఇచ్చిండ్రా? నా దగ్గర చొప్పున లక్షల రూపాయల మిర్చి పంట, పాప రైతులు ఏడ్చిన కళ్ళలో రక్తం కారింది. ప్రభుత్వాన్ని వేడుకున్నాం, ఉద్యమం చేయవద్దు అరెస్ట్ చేసిరు, నిరసన పని చేయలే.
తీ లెక్కలు మీరా మాట్లాడేది మా గురించి? ఇలా మేము కట్టుబడి ఉన్నాం, లెక్కలు తీసినాం, ఎక్కడ నష్టపోయినో, ఎక్కడ నీటి ఎక్కడ ఉందో ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్రాగునీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లాల ఇన్ఛార్జీలు వేసినాం. ప్రత్యేక నిధులు ఇచ్చాం కలెక్టర్లకు. యావత్ telangana లో ఏ గ్రామంలో నీటి ఎద్దడి ఉంటే అక్కడుండే కాంగ్రెస్ నాయకులారా వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి, ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. నేను టీఆర్ఎస్ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, నీటి లభ్యత, త్రాగునీటి, సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం చేయకు ఈ సీజన్లా. చెప్పండి, ఏ ప్రాజెక్టు నీళ్లుంటే మేము విడుదల చేయొద్దని ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం. ప్రాజెక్టులు నీళ్లున్నాక రైతులకు ఇయ్యద్దు అనేంత మూర్ఖులం కాదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు యాభై వేల కోట్లు, నలభై వేల కోట్లు ఖర్చు అయినటువంటి మిషన్ కాకతీయ ఏమైంది మరి? ఎందుకు చెరువులలో నీళ్లు తాగినామా మేము? ప్రజలు తాగినరా? మీరు తాగినరా? ఏమైనా నీళ్లు? వర్షం లేదు, వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది. దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటారా? భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది, మీరు ఇక్కడ పదేళ్ళు, వాళ్ళక్కడ పదేళ్ళు ఏం చేసారో చెప్పండి రైతులు కానీ అడుగుతాను ఇలా. అది జవాబు చెప్పకుండా తోడు దొంగలు లెక్క ఆయన అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, వాళ్ళు అదే మాట్లాడతారు. కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తతంగాన్ని నేను కొట్టినట్టు చేయి, నువ్వు ఏడిచినట్టు చేస్తా. సామెత ఉంది కదా, ఇప్పుడు జనరల్ మా అరిశెట్టి ప్రభాకర్ అని జయించారు ఒక కవి ఉండే, కందిపప్పు తాగితే చేయి కంది పోతు పోతుందట, ధరల మాట వింటే దవడ అయిపోతుందట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అట్లుంది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజలను ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచనతోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి మా మీద దాదాపు వంద రోజులు దాటి ఉన్న మా ప్రభుత్వం అహర్నిశలు కష్టపడి రోజుకు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి ఎలా రాబోయే పార్లమెంటు లోపల telangana ప్రజలకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో కాంగ్రెస్ ని గెలిపించాలని ఒక దీక్షతోటి మనలంతా పనిచేస్తా ఉన్నారు. అది జీర్ణించుకోలేని వీరిద్దరు కాంగ్రెస్ పార్టీలో కుట్ర చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నాడు గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద, ఇచ్చిన హామీలు అమలు చేయని దాని మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం. ఇటువంటి దీక్షలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడి వాళ్ళు అక్కడ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి టీఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటాం. పద్నాలుగు తారీఖు నాడు తప్పకుండా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ telangana యువజనను వ్యతిరేకించిన పార్టీగా పది సంవత్సరాలుగా telangana కి ఏం న్యాయం చేయనటువంటి పరిస్థితిగా మా దగ్గర టీఆర్ఎస్ పార్టీ అంటే పోటీలో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముడి పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి, ప్రజలను చైతన్యపరచడానికి, వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మేమందరం కూడా జిల్లా కాంగ్రెస్, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఇద్దరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు, మిగతా పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసి రైతుల గురించి మాట్లాడు. మీరు రైతులకు ఏం చేసిరు? మేము ఆనాడు ఇరవై రెండు పంటలకు మద్దతు ధర ఇస్తే ఒక్క పంటనన్నా ఇరవై మూడో పంటగా మేము మద్దతు ధర ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా. రైతులకు మేము చేసింది తప్ప మీరు చేసిన ఫలానా మెకనైజేషన్ పేరు మీద కేంద్రం నుంచి గిన్ని నిధులు ఇచ్చినాము, గిన్ని పనిముట్లు ఇచ్చినాము, గిన్న సబ్సిడీ ఇచ్చినాము, కేంద్రం నుంచి అగ్రికల్చర్ డెవలప్మెంట్కు సంబంధించి ఈ విధమైన నిధులు కేటాయించడం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? ఊర్లలో పోతే ఉపాధి హామీ మేం చేసింది చెప్పుకుంటూ, అక్షింతలు, బాత్రూములు, ఏందే పార్లమెంట్ మెంబరు
మెదకు, మల్కాజిగిరి, కరీంనగర్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటై వాళ్ళని బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు పెట్టింది అంటున్నారు హరీష్.
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థులు ఏమిటపోతే వాళ్ళు ఎడకేకాలన్నారు.
కరీంనగర్లో బీసీ అభ్యర్థిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సరే, ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఎక్కడైనా ఎమ్మెల్యే టికెట్లకు సంబంధించి వచ్చేటప్పటికీ ఆ నియోజకవర్గ పార్లమెంటు సభ్యుడు పార్టీ కొంత గొప్ప డిస్కషన్ స్కోప్ ఉంటుంది. ఎంపీ ఎలక్షన్ అనేది పూర్తిగా ఏఐసిసి నిర్ణయం, శాసనసభ్యుల అభిప్రాయం అనో లేకపోతే స్థానికంగా అనేది కాదు. వాళ్ళు అన్ని రకాలుగా అన్ని లెక్కలు ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. దాని ప్రకారంగా ఎవరైనా ఏ నాయకుడైనా ముందుకు పోవాల్సిందే.
కరీంనగర్ నియోజకవర్గం కరీంనగర్ అంటే ఇదే కానీ మల్కాజిగిరి.
అయిపోయి ఇప్పుడు మూడు ఎఫ్ఐఆర్ ఏ వన్ తీసేసినాక ఏ టూ ఏ త్రీ ఏముంటుంది, అది కేసే ఖతం అయిపోయింది కదా.
అంటే పదిహేడు సీట్లు రెండు పదిహేడు సీట్లు ఇచ్చాం. పదిహేడు పదిహేడు.
సరే, ఇప్పుడు లో రైట్ అవన్నీ ఇష్యూ ఉంది. మేము కూడా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం, మాకు సంబంధించి న్యాయం జరగాలనేటువంటి మాట కోరుతాం. అది మళ్ళీ పార్టీ ఇంటర్నల్గా అదొక సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇవాళ telangana లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓటు అడిగే హక్కు లేదు. మీరు ఇక్కడ నైతికతనే లేదు. telangana విభజనను వ్యతిరేకించిన వాళ్ళు, విభజన హామీలు అమలు చేయని వాళ్ళు, telangana పట్ల వివక్షపూరితంగా అభివృద్ధికి ఒక రూపాయి ఇయ్యని వాళ్ళు, మీకు ఓటు అడిగే హక్కు లేదు. మీరు దేశవ్యాప్తంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలే. ఉల్టా చోరు కోత్వాలు అంటే అన్నట్టుగా మీరు మమ్మల్ని అడుగుతా ఉన్నారు. మేము ఇవి చేసినాం, ధైర్యం ఉంది చెప్పుకుంటున్నాం. నూట ఇరవై రోజుల మీరు పదేళ్ళలో ఏం చేసారో చెప్పున్నాయన అని అడుగుతున్నాం.
కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎంతో దోస్తానా కుదిరిందా?
సరే, ఇప్పుడు రకరకాలు ఇప్పుడు వాళ్ళందరూ ఒక టీం, ఎవరితో దోస్తాను ఏం దోస్తాను అనేటువంటిది భవిష్యత్తు చూపెడతాయి కదా.
మరి మీ నేత అన్నారు కదా, మీ నేత అన్నారు కదా.
నాకు తెలియదు, నేను నేను hyderabad ఇన్ఛార్జ్నే, నాకు నా దృష్టికి ఎప్పుడు రాలే. అట్లయితే నాకు నేను కూడా భాగస్వామిని అవుతుంటే కదా దోస్తానుంటే.
మీరు కూడా పాల్గొంటారు కదా అభివృద్ధి కార్యక్రమాల్లో.
కానీ అభివృద్ధి కార్యక్రమంలో పదిహేను మంది ఎమ్మెల్యేలతో, that is minister, not a Congress leader. Congress leader మా నాయకుడు, మా మా పొటేషన్ అభ్యర్థి కూడా ఉన్నాడు కదా.
ఈ మధ్యవర్గంలో చాలా మంది ఆ ట్యాక్సులు బి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు అనేది బీజేపీ బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు పాపం గుర్తింపు కోల్పోయి వాళ్ళ గుర్తింపు రావడానికి కొరకు అడుగుతున్నటువంటి మాటల్ని దాన్ని మనం లెక్క పెట్టుకుంటే ప్రతిదీ. సరే, అందరూ నమస్కారం.